మా హాస్టల్లో ప్రస్తుతానికి మూడు వందల యాభై మంది విద్యార్థులు, ఒక నూరు వంద మంది పైగా టీచర్స్ అండ్ అదర్ ఫ్యాకల్టీ ఉంటారు. వీళ్ళందరూ ఇక్కడ హాస్టల్లోనే భోజనం చేస్తారు. వాళ్ళకి భోజనం పెట్టేటప్పుడు ఎటువంటి ఆహారం పెడుతున్నాం అనే దాని మీద మాకు కొంచెం ఆలోచన. గత పది సంవత్సరాల క్రితం నాగపూర్లోని సేవాగ్రామ్ గాంధీ గారి ఆశ్రమం వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన ఎంతోమంది స్వతంత్ర యోధులు వాళ్ళందరూ అక్కడ మాటల సందర్భంలో ఈ ఆర్గానిక్ ఫుడ్ గురించి చాలా విపులంగా చెప్పారు. పైగా మా ఏరియాలో సింధనూరు తాలూకాలో ఎక్కువగా పెస్టిసైడ్స్, పెస్టి ఫెర్టిలైజర్స్ వాడుతూ పంటను పండించడం సర్వసామాన్యం అయిపోయింది. ఈ పంటల వల్ల అదే కెమికల్స్ మా జీవితాల్లోకి వస్తున్నాయన్న విషయం నాకు అప్పట్లో అవగతమైంది. ఎప్పుడు అసలు లేని క్యాన్సర్ పేషెంట్స్ ప్రతి ఊర్లోనూ క్యాన్సర్ పేషెంట్స్ కనపడే పరిస్థితి వచ్చింది. అప్పటి నుంచి పిల్లలకి ఆ ఆ విషయాన్ని పెడుతున్నానేమో అనే భయంతో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయని చెప్పి చాలా వరకు ఫ్రెండ్స్ ద్వారా లేదంటే వేరే వెల్ విషెస్ ద్వారా తెలుసుకుని తెప్పించేవాళ్ళం. కానీ అది చాలా కష్టతరం అయ్యేది. ఈ మధ్య రాయచూర్లో దగ్గరగా ఉన్న రాయచూర్లో నేచర్ బాన్ అనే ఒక సంస్థ పూర్తి ఆర్గానిక్ ఆహార ఉత్పత్తులు తయారు చేస్తుందని తెలిసి రమేష్ గారు అని ఒక ఆయనతోటి ఈ విషయం గురించి మాట్లాడగా ఆయన మేము మీకు ఎంత కావాలంటే అంత సప్లై చేస్తామని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు. ఆ ఆ ఉద్దేశంతో కంప్లీట్ మా హాస్టల్లో పూర్తిగా ఆర్గానిక్ ఫుడ్ పిల్లలకి, మళ్ళీ మా దగ్గర పనిచేస్తున్న అందరి వర్కర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ ఆర్గానిక్ పదార్థాలను వాడటం వల్ల పిల్లలకి ఆరోగ్యం పెరుగుతుంది. దాంతోపాటు మన ఫార్మర్స్కి మనం సపోర్ట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాళ్ళు ఎంతో ఆలోచనతో, ఎంతో సాక్రిఫైస్ చేస్తూ వాళ్ళు ఆ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర రాకపోవటం, కేవలం ఆర్గానిక్ ఫార్మింగ్ చేయటం వల్ల వాళ్ళకి మొదట్లో కొంచెం ప్రోడక్ట్ తక్కువ వస్తుంది. దానికి మళ్ళీ గిట్టుబాటు ధర దొర దొరక దొరకపోవడంతో వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. సో వాళ్ళని ప్రోత్సహించవచ్చు. మేము వాడడం వల్ల ఒక కంపెనీకి అంటే ఒక ప్రొడ్యూసర్కి ఉపయోగపడుతుంది. అలాగే అందరూ వాడితే ఎంతమంది ఆర్గానిక్ ప్రొడక్షన్ చేస్తారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్గానిక్ తినటం వల్ల మన పిల్లలకి మనం విషం పెట్టకుండా మంచి ఆహారం ఇవ్వగలుగుతాం. దాంతోపాటు న్యూట్రిషనల్ వాల్యూస్ పెరుగుతాయి. మామూలు ప్రోడక్ట్లో అన్ని న్యూట్రి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉండవు. మామూలుగా నాకు తెలిసింది ఏంటంటే సేవాగ్రామ ఆశ్రమంలో వచ్చిన ఒక ఆయన చెప్పారు, ఒక పంట రావడానికి నూట ఎనిమిది లవణాలు కావాలంట, కానీ మనం ఇచ్చేది కేవలం ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు లవణాలు మాత్రం ఇస్తున్నాం. కానీ ఆ నూట రెండు నూట ఎనిమిది లవణాలు ఇచ్చిన రోజున మనకు సరైన ప్రోడక్ట్ వస్తుంది. దానివల్ల ప్రోడక్టు రుచి పెరుగుతుంది అండ్ సస్టైనబిలిటీ, ఎక్కువ కాలం పాటు ఉంటాం, షెల్ఫ్ లైఫ్ అంటాం కదా, ఆ షెల్ఫ్ లైఫ్ కూడా పెరుగుతుంది. మొదట్లో ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని పిల్లలకు వాడాలనే ఆలోచన వచ్చినప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రాపురం దగ్గర ఒక ఆశ్రమం వారు అక్కడ ఆవుల్ని పెంచుతూ ఆ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని డెవలప్ చేయడం కోసం అని చెప్పి ఆ చుట్టుపక్కల రైతుల్ని మోటివేట్ చేస్తున్నారని తెలిసింది. బాబుగారు అని ఆయన ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే ఆయన మా మాకు అక్కడి నుంచి బస్సుకు పంపించేవారు. ఏది కూరగాయలు వారానికి మూడు రోజు మూడు రోజులు మూడు సార్లు రెండు రెండు రోజులకు ఒకసారి కూరగాయలు అక్కడి నుంచి ఇక్కడ వరకు బస్సులో పంపించేవారు. అలా పంపిస్తూ ఒకసారి అరటిపళ్ళు పంపించారు అక్కడి నుంచి, రెండు గెలల అరటిపళ్ళు. ఆ అరటిపళ్ళు మేము పిల్లలకి పెట్టాం. పిల్లలు చాలా రుచిగా ఉన్నాయి, మేము కూడా అసలు నాకు జీవితంలో అలాంటి అరటిపళ్ళు తిన్నానా లేదా అనే ఒక ఆలోచన కూడా అనుమానం వచ్చింది, అంత అంత బాగున్నది అరటిపళ్ళు. ఆ తర్వాత పిల్లలందరికీ పెట్టిన తర్వాత ఒక రెండు హస్తాలు మిగిలితే అవి షెల్ఫ్లో పెట్టి ఒక పది రోజుల పాటు మర్చిపోయారు మా వాళ్ళు, పది పన్నెండు రోజుల పాటు దాని ముందు ఏదో వేరే వేరే వస్తువులు పెట్టడం వల్ల. ఆ తర్వాత ఒకరోజు ఎందుకు అది తీస్తుంటుంటే వెనకాల అరటిపళ్ళు కనపడ్డాయి. ఆ అరటిపళ్ళు తీయగానే మేము మొదటి రోజు ఎలాగైతే ఇచ్చామో దాదాపుగా అదే క్వాలిటీతో కుళ్ళిపోకుండా పదిహేను రోజుల పాటు అరటిపళ్ళు ఉన్నాయి. కాబట్టి ఆర్గానిక్ ఉండటం వల్ల అన్ని లవణాలు వాటికి దొరకటం వల్ల వాటికి షెల్ఫ్ లైఫ్ పెరిగింది. అదే మామూలు అరటిపళ్ళు మనం బజార్లో కొనుక్కుంటే విదిన్ వన్ డే మళ్ళీ అవన్నీ నల్లబడిపోయి రెండో రోజున కుళ్ళిపోవటం మొదలు పెడతాయి. సో దానివల్ల అది ఆర్గానిక్ అంటే మృతాహారం కాకుండా అమృతాహారం మనం తింటున్నాం అనేది మనం తెలుసుకోగలుగుతున్నాం.